సిరికింజెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడే పరివారముంజీరడభ్రగపతిన్ మన్నింపడాకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చేరాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ఎదురుగా అప్పటి వరకు లక్ష్మీదేవితో కూర్చుని పాచికలాడుకుంటున్నాడు స్వామి. ఈ ఇక్కడి నుంచి గజేంద్రుడి మాట వినిపించిన వెంటనే ఎదురుగా ఉన్న లక్ష్మీదేవికి కూడా ఒక మాట చెప్పకుండా సిరికించెప్పడు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడు, శంఖాన్ని చక్రాన్ని కూడా ధరించకుండా అభ్రగపతిన్ మన్నింపక కనీసం గరుత్మంతుణ్ణి పిలిచి గరు గరుత్మంతుని మీదైనా భూలోకానికి వద్దాము అనేంత ఆలోచన కూడా లేకుండా, అంత స్పృహ ఏమీ లేకుండా కేవలం కింద భక్తుడు పిలిచాడు నేను వెళ్ళాలి అని అలా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడట స్వామి. ఆ వచ్చే క్రమంలో అక్కడ వచ్చే సమయానికి లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరు పాచికలు ఆడుకుంటున్నారు. అమ్మవారు తన పౌట కొంగు పణంగా పెట్టిందట.